పి. డి. ఎస్. పట్టుకున్న సర్కిల్ - III పౌర సరఫరాల అధికారులు. 16500 కె జి స్ 330 బ్యాగ్స్, విలువ 7,59,000. పెడగంట్యాడ మండలం దుర్గానగర్, వైజాగ్ ప్రొఫైల్స్ వద్ద పట్టుకున్న అధికారులు. గోపాలపట్నంకు చెందిన చెల్లిబోయిన విజయ్ గాంధీ, తమిళనాడుకు చెందిన గణేష్లను పట్టుకున్న అధికారులు. అసిస్టెంట్ సప్లై అధికారి టి కృష్ణ గాజువాక పోలీసులకు ఫిర్యాదు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
Assistant supply officer, circle - III, Gajuwaka. December నెలలో ప్రభుత్వ ఆదేశాలు ప్రకారంగా పోర్టుకు దగ్గర ఉన్నటువంటి సిఎఫ్ఎస్ గోడౌన్స్ని తనిఖీ చేయడం జరిగింది. Shravanam CFS godown, CST CFS godown, VPL CFS godown కూడా తనిఖీ చేయడం అయింది. అందులో ఉన్న బియ్యాన్ని మేము టెస్టింగ్కి పంపిస్తే విపిఎల్ గోడౌన్ దగ్గర ఉన్న 330 బస్తాల బియ్యం అది పీడిఎస్ రైస్గా గుర్తించడం జరిగింది. దాని మీద 6A case రాసి జేసీ గారు కోర్టుకు పంపించడం జరిగింది. దాని మీద జేసీ గారు 7A case పెట్టమని కూడా ఆదేశించడం జరిగింది. దాని ఆదేశాల అనుకూలంగా ప్రకారంగా గాజువాకలో కేసు నమోదైంది. ఆ బియ్యాన్ని నిన్న పబ్లిక్ ఆక్షన్ వేయడం జరిగింది జేసీ గారి ఆదేశాల ప్రకారంగా. ఇది పీడిఎస్ రైస్ కొన్నా అమ్మినా చట్టరీత్యా నేరం. ఇలాంటి వాటికి ఎవరూ కూడా ప్రోత్సహించవద్దు. ఏమైనా ఉంటే మీ దగ్గర ఉన్న సమాచారం ఉంటే మాకు తెలియజేస్తే వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.